మన రక్షణ వ్యవస్థకి zinc అనేది అతి ముఖ్యమైన ఆయుధంలా పనిచేస్తుందని మనందరికీ వైరస్ వచ్చాక అర్థమైంది. అలాంటి zinc ట్యాబ్లెట్లు వేసుకోవటం బదులుగా zinc ఎక్కువ ఉన్న పప్పు, గుమ్మడి గింజల పప్పు, మార్కెట్లో దొరికే గుమ్మడి గింజల పప్పు తెచ్చుకుని 7-8 గంటల పాటు నానబెట్టుకుని రోజుకి మనకి 15-20 గ్రాములు గుమ్మడి గింజల పప్పు కనుక అట్లా తినగలిగితే, డిన్నర్లో ఫ్రూట్స్ తినేటప్పుడు కానీ ఎప్పుడన్నా మీరు ఫ్రూట్స్ తినేటప్పుడు ఈ పప్పు నానపెట్టుకుంది తినండి. న్యాచురల్గా protein ఎక్కువ వస్తుంది, zinc బాగా లభిస్తుంది, మంచి బలము రక్షణ వ్యవస్థకు చేకూరుస్తుంది అనమాట. కాబట్టి గుమ్మడి గింజల పప్పుని వేపి ఉండ కూడా చేసుకోండి, గుమ్మడి గింజల పప్పుని వేపి కారప్పొడి కూడా కొట్టుకోండి. ఈ రకంగా గుమ్మడి గింజల పప్పును వాడితే ఆరోగ్య లాభాలు పొందొచ్చు.